శ్రీరామనవమి సందర్భంగా ఈ నెల 6వ తేదీన కొత్తపేటలోని శ్రీ నగరాల సీతారామస్వామి వార్ల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు శ్రీ నగరాల సీతారామస్వామి మహాలక్ష్మి అమ్మవార్ల దేవస్థానం కమిటీ అధ్యక్షులు లింగిపల్లి అప్పారావు, కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు పీసీ అన్నారు. శుక్రవారం కొత్తపేట శ్రీ నగరాల సీతారామాలయం కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ నెల 4వ తేదీ నుండి 9వ తేదీ వరకు కొత్తపేట బ్రాహ్మణ వీధిలో వేంచేసి ఉన్న శ్రీ నగరాల సీతారామస్వామి వారి బ్రహ్మోత్సవ గత కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు వివరించారు. దాదాపు 101 సంవత్సరాల క్రితం కొత్తపేటలో ఈ రామాలయ నిర్మాణం జరిగిందని, అలాగే భద్రాచలం రాముడి తరహాలోనే విగ్రహ రూపకల్పన జరిగిందని చెప్పారు. అలాగే 101 సంవత్సరాల క్రితం రూపొందించిన శ్రీ స్వామివారి రథం అనేక అంశాలు కలిగి ఉందని, రథం పైన ఉన్న జాకి సాయంతో చక్రాలు అలాగే ఉంటే పైన ఉన్న రథం అన్ని వైపులా తిరుగుతుందని చెప్పారు. ఇటువంటి రథం దేశంలో ఏ దేవస్థానానికి లేదని, గతంలో ఏఐసిసి అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చిన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ చూసి అభినందనలు తెలియజేశారని వారు వివరించారు. కాగా శ్రీరామనవమి సందర్భంగా 4వ తేదీ ఉదయం స్వామివారిని పెళ్లి కుమారుణ్ణి చేసే కార్యక్రమం, 5వ తేదీన నిత్యార్చనలు, అగ్ని ప్రతిష్టాపన, గజవాహన సేవ తదితర కార్యక్రమాలు ఉంటాయని వివరించారు. 6వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు శ్రీ నగరాల సీతారామస్వామి వారి కళ్యాణ మహోత్సవం విజయవాడ నగర ప్రముఖుల సమక్షంలో అత్యంత వైభవంగా జరుగుతుందని చెప్పారు. 7వ తేదీ సాయంత్రం 6 గంటలకు రథోత్సవం నగర పురవీధుల్లో జరుగుతుందని వివరించారు. 8వ తేదీన చూర్ణోత్సవం, వసంతోత్సవం, పూర్ణాహుతి తదితర కార్యక్రమాలు ఉంటాయని చెప్పారు. 9వ తేదీన ఉదయం 10 గంటలకు భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని, అదే రోజు రాత్రి ద్వాదశ ప్రదక్షిణలు, స్వామివారి పౌలింపు సేవ, తీర్థప్రసాద గోష్ఠి కార్యక్రమం నిర్వహింపబడాయని వివరించారు. ఈ సమావేశంలో దేవస్థాన కమిటీ ఉపాధ్యక్షులు మరుపిళ్ళ సత్యనారాయణ, బెవర శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శి Seeram Venkatrao, organising secretary Koraganti Bhaskarrao, committee సభ్యులు పణుకు రమ, కామందుల నరసింహరావు, పిల్లా విజయ్ తదితరులు పాల్గొని కార్యక్రమం బ్రోచర్ను విడుదల చేశారు.
శ్రీ నగరాల సీతారామ స్వామి శ్రీ మహాలక్ష్మమ్మవారి దేవస్థానంలో ఈ బ్రాహ్మణ మీదలో ఉన్న నగరాల రామాలయంలో ప్రతి ఎన్నో సంవత్సరాలుగా ఈ శ్రీరామనవమి కళ్యాణం చేయడం జరుగుతుంది. ఈ తలంబ్రాల పోయిటకు నగరాల కులస్తులు అనేవాళ్ళు ఉగాది రోజున పాట పాడి ఆ దంపతులతో సీతారాములు తలంబ్రాలు పోయటం జరుగుతుంది. ఇది ఎంతో ఆనవాయితీగా ఎన్నో సంవత్సరాలుగా ఈ శ్రీరామనవమి ఆర్భాట చాలా భద్రాచలం కళ్యాణం తర్వాత అదే పద్ధతిలో అదే దీంతో మన ఈ నగరాల రామాలయంలో జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఈ శ్రీరామనవమి కళ్యాణానికి ప్రతి ఒక్కరు కూడా రేపు ఆదివారం నాడు 6వ తారీఖున ఆదివారం నాడు కళ్యాణం వచ్చి అందరూ చూడాలని, ఆ స్వామివారిని చూడాలని, ఆ కళ్యాణం చూడాలని వచ్చి ఎంతోమంది భక్తులు ఆ కళ్యాణం అయ్యే వరకు ఉండి ప్రతి ఒక్కరికి కూడా వచ్చే ప్రతి భక్తులకి కళ్యాణం తలంబ్రాలు పోపించి స్వామివారి తలంబ్రాలు అవ్వగానే తీర్థ ప్రసాదములు ప్రతి ఒక్కరికి సుమారు మధ్యాహ్నం 3 గంటల దాకా ప్రసాదాలు తీర్థం పంచుతూనే ఉంటాము. ఆ ఆనవాయితీ ప్రకారం ఈ కళ్యాణం జరుగుతుంటుంది. ఇది మా పెద్దలు పూర్వీకులు నిర్ణయించిన ఈ కార్యక్రమం, ఈ కళ్యాణ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా జరగడం చాలా ఆనందం. ఈ ఆనందంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి చూడాలి, ఆ కళ్యాణం చూడాలి, స్వామివారిని దర్శించుకొని చూసి తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళాలని ప్రతి ఒక్కరు ఆనందంగా వచ్చి వెళ్ళటం జరుగుతుంటుంది. ఈ కళ్యాణంలో 15 రోజుల ముందుగా మా దేవస్థానం కమిటీ అంతా ప్రతి ఒక్కరు కూడా 27 మంది కూడా ఈ కళ్యాణానికి కావలసిన సమస్య ప్రతి ఒక్క ఎలాంటి ఇబ్బంది ఎవరికి వచ్చే వాళ్ళకి లేకుండా సమకూర్చడానికి మా కమిటీ మెంబర్లంతా ఎంతో దీనిగా సేవ చేస్తూ ఈ సేవలో పాల్గొని ప్రతి ఒక్కరు ఆనందంగా ఈ స్వామివారిని దర్శించుకోవాలని, ఈ కార్యక్రమంలో ఈ సేవ చేయాలని అదృష్టంగా భావించి ప్రతి ఒక్కరు కూడా చేయడం జరుగుతుంది. ఈ కళ్యాణానికి ప్రతి అందరూ భక్తులంతా రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మాకు ఈ కళ్యాణానికి చాలా దీనికి కరెంటు, మా కరెంటుతో చాలా ప్రాబ్లంగా ఈ రెండు మాడవీధుల్లో కూడా కరెంటు వైర్లు తీసి మా కరెంటు చాలా మాకు సాయం చేస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మా దేవస్థానం తరపున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నా. నా పేరు లింగిపిల్లి అప్పారావు, దేవస్థానం ప్రెసిడెంట్.
రామ్ జై హనుమాన్ జై బజరంగబలి. ఇక్కడికి విచ్చేసిన విలేకరులు అందరూ కూడా మీ అందరికీ నిండు నూరేళ్ళు చల్లగుండాలి ఆ సీతారామ లక్ష్మణ స్వామి దయవల్ల, ఆ సీతమ్మ దయవల్ల. ఈరోజు ఈ దేవస్థానంలో ఉన్న మా నగరాల దేవస్థానాలు అన్నీ కూడా మీ చేతుల మీదుగా ఎంతో గొప్పగా రాశారు, ఎంతో చరిత్ర రాశారు మీరందరూ విలేకరులకి. మీరందరూ కూడా మేము జీవితాంతరం రుణపడి ఉంటాం. మీ ప్రెస్ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మా కమిటీ అందరూ కూడా మిమ్మల్ని నమ్మి ఈరోజు ఎంతో భారీ కార్యక్రమం చేస్తాం. 100 సంవత్సరాలు, 105 సంవత్సరాలకి ఈ రథ చరిత్ర అనేది ఉంది, మీ అందరికీ కూడా తెలియదు. ఈ 6వ తారీఖు శ్రీరామనవమి, 7వ తారీఖు రథోత్సవం అండి. శ్రీరామనవమికి మరి పుట్నూరి వెంకట కనక సంవత్సరం మరి ప్రసన్న తేజ్ అని వాళ్ళు దంపతులు స్వామివారికి తలంబ్రాలు పోసే అవకాశం వాళ్ళు తీసుకున్నారు. వారు వారి కుటుంబాన్ని కూడా చాలా మా కమిటీ తరఫున ధన్యవాదాలు. అలాగే 7వ తారీఖు రథోత్సవం సాయంత్రం 5:30 గంటలకి మరి కేంద్ర మాజీ మంత్రివర్యులు, ఈ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు యలమంచిలి సుజనా చౌదరి గారి చేతుల మీదుగా రథం అనేది ప్రారంభిస్తుంది. మీరందరూ వచ్చి చక్కగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరూ కూడా ఎంతో చరిత్ర కనుక రథం ఇది.
మరి 105 సంవత్సరాలు అంటే మరి ఆ రోజుల్లో కూడా మరి మేము ఇంకా పుట్టలేదు. మాకు పెద్దలు చెప్పారు కొంతమంది నిన్న. మరి ఇందిరాగాంధీ ఇబ్రహీంపట్నం వచ్చినప్పుడు కూడా ఇదే ఊరేంపులో ఈ గుడిని చూపించి గుడికి దిగి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిన ఆ తల్లి ఇందిరాగాంధీ. అలాగే చిన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ గుడికి వచ్చి వెళ్ళింటారు. బిఏ భాస్కర్ రెడ్డి గారు, జలగ వెంగళరావు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, అందరూ ముఖ్యమంత్రులు కూడా, మరి ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మన పాదయాత్రలో కూడా 2014 కూడా ఈ గుడికి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు చాలా హై లెవెల్ పొజిషన్కి వచ్చేసారు. ఈ యొక్క సీతారాముల చరిత్ర అనేది ఏంటంటే 105 సంవత్సరాల చరిత్ర అండి. కాబట్టి మీరందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. మరి కమిటీ కూడా ఎంతో యాక్టివ్గా, మరి మా కమిటీ కూడా అందరూ కూడా చక్కగా మరి పెద్దవాడైన లింగిపిల్లి అప్పారావు గారు, మరి పుల్లా శ్రీనివాసరావు గారు, మరుపుల సత్యనారాయణ గారు, బెవరు శ్రీనివాసరావు గారు, చీర వెంకటరావు గారు, మరి రమా గారు, విజయ్ గారు, అలాగే కొరగంజి భాస్కర్ గారు, నరసింహరావు గారు, ఇంకా 27 మంది కూడా సహకారం తీసుకొని ఎంతో గొప్పగా జరిగే కార్యక్రమంలో మీ అందరూ కూడా మీ సహకారం అనేది కూడా మాకు ఎక్కువ ఉంటుంది. మీ సహకారం వల్ల ఈరోజు ఒక నగరాల కులస్తుల్ని ఇంటర్నేషనల్లో చూపించిన ఘనత కూడా మీ అందరూ కాబట్టి మీ అందరూ కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తాను.
వేంచేసి ఉన్న శ్రీ రామవారి దేవస్థానం నందు ఈ దేవస్థానం మా పూర్వీకులు గత 120 సంవత్సరాల నుండి ఈ గుడిని ఇక్కడ ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ కమిటీ వచ్చినా కూడా ఈ శ్రీరామోత్సవం రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఈరోజు మొదటి రోజు రాముల వారిని పెళ్లి కుమారుగా అలంకరించడం జరిగింది. అలాగే 5వ తారీఖున ఇక్కడ స్వామివారికి మన వేద పండితులచే సంప్రోషణ చేస్తారు. అలాగే 6వ తారీఖున ఉదయం పురవీధుల్లో రంగరంగ వైభవంగా ప్రతి భక్తులు వీక్షించే విధంగా మా కమిటీ ఆధ్వర్యంలో రోడ్డు మీద స్వామివారి కళ్యాణోత్సవం అతి వైభవంగా జరుగుతుంది. అలాగే 7వ తారీఖు సాయంత్రం ఇక్కడ చాలా పురాతనమైన రథం, ఎక్కడా లేని విధంగా మా రథం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఆ రథంతో అన్ని కక్కు టమారా భూత అన్ని రకాలుగా కోలాటకాలతో పురవీధులో ఇక్కడ రామాలయం కాడి నుంచి సోమవారం వరకు అతి వైభవంగా ఊరేగింపు జరిగింది. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వేలాది మంది జనాభా వస్తూ ఉంటారు. వారికి అన్ని రకాలుగా పోలీసు వారు అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమం నడుపుతూ ఉంటారు. అందరూ కూడా మేము మీ ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే చక్కగా ఈ కార్యక్రమాన్ని కూడా మీ ఛానల్ ద్వారా చూపించాలని కోరుకుంటూ మా కమిటీ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు చేస్తూ ఉంటాం. రాముల వారి యొక్క ఎక్కడైతే భద్రాచలంలో జరిగిందో అదేవిధంగా ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ స్వామి ఎలా ఉంటాడు, ఈ స్వామి కూడా అలాగే ఉంటాడు. అందరూ కూడా చాలామంది భక్తులు ఈ 4 రోజులు ఈ ఖాళీగా ఉండదు. చక్కగా మా కమిటీ ఆధ్వర్యంలో అందరం కూడా వారికి ఎక్కడ అసౌకర్యం కలగకుండా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి, అలాగే మీరు కూడా ఆ అయ్యవారిని చక్కగా జనాభా చూపించే వీక్ష కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. రామాలయం మా నగరాల కుల పెద్దలచే 120 క్రితం ఈ రామాలయం ఏర్పాటు చేశారు. ఆ రోజు పెద్దలందరూ కూడా భద్రాచలంలో రాముడు ఏ విధంగా ఉంటాడు అదే రకంగా ఇక్కడ రాముడిని ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఒక 110 సంవత్సరాల క్రితం ఆ రోజు పెద్దలు మా వారు మేధావులు చాలామంది కూర్చొని ఈ రథాన్ని తయారు చేయడం జరిగింది. ఆ రథం ఏంటంటే రథ చక్రాలు అలాగే ఉంటాయి, పైన గ్రిల్ మొత్తం అలాగా పైన ఉన్న బాడీ మొత్తం ఆటోమేటిక్గా తిరుగుతూ ఉంటుంది. ఎక్కడా లేని విధంగా ఈ రథాన్ని ఆ రోజుల్లోనే మా కుల పెద్దలు తయారు చేయించారు, వారి యొక్క మేధాశక్తితో తయారు చేయించారు. ఈ రోజు కూడా మేము పురవీధుల్లో ఊరేం వెళ్తూ ఉంటే రథాన్ని చక్రాలు అలాగే ఉంటే పైన బాడీ మొత్తం తిరిగి మళ్ళీ వస్తుంది. ఎక్కడా లేని విధంగా ఈ రథం విశేషంగా ఉంది. మొన్న ఈ చక్రాలు పాడైపోతే మా కమిటీ ఆధ్వర్యంలో మళ్ళీ కొంతమంది పెద్దల సహకారంతో కొత్తగా నూతన చక్రాలు ఏర్పాటు చేశాం. ఈ రథం విశేషం ఏంటంటే ఎక్కడ ఈ ఇండియాలోనే ఇలాంటి రథం ఎక్కడా కూడా ఇప్పటికీ లేదని కూడా మేము సంపూర్ణ తెలియజేసుకుంటూ ఆ రోజు పెద్దలందరూ కూడా మేము మనసా వాచా మేము ఈరోజు నివాళులు అర్పిస్తూ వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ వారు ఇచ్చిన సహకారాలతో మేము ఈ కార్యక్రమం చేస్తూ ఉంటామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.